Hi friends, welcome back to Leaf Home. ఈరోజు అయితే మనం కౌసర్ గారి మిద్దె తోటలో అయితే ఉన్నాం. ఈ మిద్దె తోటలో మంచిగా మనకి మొక్కలు అయితే ఉన్నాయి. లాస్ట్ టైం నేను పెట్టిన వీడియోకి చాలా మంచిగా రెస్పాన్స్ అయితే అయ్యారు. సో ఈ వీడియో కూడా మీరు అలాగే సపోర్ట్ చేస్తున్నారు అనుకుంటున్నాను, మంచిగా సపోర్ట్ చేయండి. సో ఇప్పుడైతే మనం గార్డెన్ మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దాము. మొత్తం గార్డెన్ అయితే నీట్గా మేడం ఆర్గనైజ్ చేసి పెట్టుకున్నారు. ఇప్పుడు ఆ గార్డెన్ మనం మంచిగా ఎక్స్ప్లోర్ చేద్దాం. గార్డెన్లో మొక్కలు అన్ని ఎలాంటి కండిషన్ ఉన్నాయి మొత్తం మీకు డీటెయిల్గా చూపిస్తాను. సో ఈ కార్నర్ నుంచి వద్దాం. లాస్ట్ టైం కూడా ఈ కార్నర్ నుంచి వచ్చాక మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. సో చూసారంటే ఇది వచ్చేసి పిచ్చుక పొట్ల. మీరు చూస్తే మీకు బాగా కనిపిస్తుంది. కాయలు చూడండి మంచిగా ఇప్పుడే మనకి స్టార్ట్ అవుతుంది. ఈ క్లైమేట్ కి మనకి మంచిగా పొట్లకాయ కానీ సొరకాయ కానీ బీరకాయ కానీ మంచిగా వస్తాయి. సో ఇది ఒక పద్ధతిలో మనం ఆర్గనైజ్ చేసుకున్నాం కాబట్టి నీట్గా ఎలాగా మనకి అల్లుకొని ఇక్కడ మంచి కాయలు అయితే వస్తుంది. ఇదైతే 100 రూపీస్ టబ్లో అయితే పెట్టుకుంది. త్రూ సీడ్ తోనే ప్రాపగేట్ చేసింది. మనకి ఇది క్రాపింగ్ అయిపోయాక మనం కటింగ్ చేసేస్తే మళ్ళీ మనకి ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుంది మనకి. ఇంక ఇది వచ్చేసి మనకి శంకు పూల ముద్ద. చూస్తుంటే మొత్తం ఫుల్ సీడింగ్ అయితే ఉంది. సో నేను కానీ నా ఛానల్ 1K subscribers అయ్యాక మీకు కొన్ని సీడ్స్ కూడా ఇస్తాను ఫ్రీగా గివ్ అవే. సో మరి ఇంకా మనం ఇలా చూసుకుంటూ వస్తే ఇవంతా చామంతి. ఇది వచ్చేసి చిట్టి చామంతి. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. గార్డెన్లో పాలినేషన్ జరగడానికి ఇలా మధ్యలో ఖచ్చితంగా ఫ్లవర్స్ పెట్టుకోవాలి, అప్పుడే మనకి పాలినేట్ అవుతుంది. చాలా మంది ఏం చేస్తారంటే వెజిటేబుల్స్ పెట్టేస్తారు. ఏం చేస్తారు, వెజిటేబుల్స్ పెట్టేసి మాకు సరిగ్గా రావట్లేదు, పూత రాలిపోతుంది, కాయ తయారవట్లేదు అంటే వాళ్ళు ఏం చేస్తారు, డైరెక్ట్గా ఓన్లీ పండ్ల మొక్కలు, కూరగాయ మొక్కలు ఇలా పెట్టుకుంటారు. మధ్యలో ఫ్లవర్ ప్లాంట్స్ పెట్టుకుంటే మనకి పాలినేషన్ జరిగి అప్పుడే కాయలు నిలబడతాయి, లేకపోతే నిలబడవు. సో అలా పాలినేట్ చేసుకోవడానికి మీరు ఫ్లవర్స్ పెట్టుకునే ఓపిక లేకపోతే మీరు సెల్ఫ్ పాలినేట్ చేసుకోవాలి. ఏదర్ మీరు ఫ్లవర్ ప్లాంట్స్ అని పెట్టుకోవాలి, లేకపోతే సెల్ఫ్ పాలినేట్ అని చేయాలి. ఈ రెండు పద్ధతిలో ఉంటేనే మీకు కూరగాయలు మంచిగా కాస్తాయి, లేదంటే కాయవు. ఇది మాత్రం గ్యారంటీగా చెప్తా. కొన్ని ఉంటాయి సెల్ఫ్ పాలినేట్ ప్లాంట్స్ ఉంటాయి, ఆటోమేటిక్గా అవే సెల్ఫ్ పాలినేట్ అయిపోతాయి. సో అలాంటివి అయితే ఈజీగా మనం పాలినేట్ చెప్పాలి. వాటిలో ఎగ్జాంపుల్స్ వచ్చేసి మనకి వంగ మొక్క, మిర్చి మొక్క, ఇవి మనం పాలినేట్ చెప్పాలి, ఆటోమేటిక్ పాలినేట్ అవుతాయి. కొన్ని మొక్కలు ఉంటాయి మనకి సొరకాయ, బీరకాయ, కాకరకాయ, పొట్లకాయ, ఇలాంటి మొక్కలు ఏంటంటే మనం పాలినేట్ ఖచ్చితంగా చేయాల్సిందే. అవి మనం చేయనప్పుడు ఫ్లైస్ చేస్తాం. అలా చేయాలంటే ఫ్లవర్స్ ఖచ్చితంగా ఉండాలి. సో ఈ టిప్ అయితే ఖచ్చితంగా పెట్టుకోండి, అప్పుడు ఎక్కువ దిగుబడి తీసుకునే అవకాశాలు ఉంటుంది. నెక్స్ట్ మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇది వచ్చేసి మనకి రాధా మనోహర్ చెట్టు. ఫ్లవరింగ్ అయితే లేదు, ఇప్పుడు మళ్ళీ నీట్గా వస్తుంది. చూసారు కదా, ఇదంతా అదే పిచ్చుక పొట్ల క్రీపర్, ఇదంతా వచ్చేసింది. సో ఇలా వెళ్దాం గార్డెన్లోకి. గార్డెన్ మొత్తం మంచిగా మందు అయితే జల్లి పెట్టుకున్నారు. ఈ సీజన్ మనకి బొచ్చు పురుగులు ఎక్కువ వస్తాయి, రాకుండా ముడత పిండి, చీమల మందు రెండు కలిపేసి పెట్టారు. ఇవి వచ్చేసి మనకి చెర్రీ టమాటాస్. చూసారు కదా, లాస్ట్ టైం గార్డెన్లో కూడా నేను టేస్ట్ చేసి మీకు చూపించాను, చాలా మంచిగా వచ్చాయి. ఇంకా మీరు ఇలా చూసుకుంటే ఇది లిల్లీ పూలు. లాస్ట్ టైం ఈ పువ్వులు లేవు, ఈసారి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి పువ్వులు, అసలు ఎంత మంచిగా వచ్చే సైజ్ కూడా. నార్మల్గా మనకి లిల్లీ పూలు కొంచెం చిన్న చిన్నగా పూస్తాయి, ఈ సైజ్ కూడా మనకి జంబో లిల్లీ పూల్లా ఉన్నాయి, చాలా మంచిగా అయితే వచ్చింది. కండిషన్ కూడా చాలా బాగుంది plant condition. So main care తీసుకోవాలి. ఎలాంటి మొక్కలు పెంచాలన్నా CCC formula ఉంటుంది. కంటైనర్, కేర్, ప్రాపర్ కంపోస్ట్, ఇవి మూడు ఉన్నాయంటే అలాంటి మొక్కని మీరు సులభంగా పెంచుకోవచ్చు.
సో ఇక్కడంతా మనకి ఒక గార్డెన్ కి బ్యూటీనెస్ ఇచ్చేదానికి కోలియస్ మొక్కలు కార్నర్స్ లో ఎంత మంచిగా ఉంది చూసారు కదా. ఇవి కార్నర్స్ లో పెట్టుకోవడం వల్ల ఒక గార్డెన్ కి మంచి బ్యూటీ వస్తుంది. ఈ గార్డెన్ లో మోస్ట్లీ ఏ కార్నర్ లో చూసినా కోలియస్ ఖచ్చితంగా కనిపిస్తాయి. ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ కోలియస్ అయితే ఇక్కడ ఉన్నాయి, చాలా మంచి వెరైటీ. నెక్స్ట్ ఈ మునగ మొక్క మొత్తం ప్రూనింగ్ చేస్తుంది. ఇది వచ్చేసి మనకి బుష్ చిక్కుడు, పందిరి చిక్కుడు మనకి బుష్ వెరైటీ అయితే హార్వెస్ట్ చేసి ముళ్ళ వంకాయ చెట్టు. ముళ్ళ వంకాయ అసలుకి ఉన్న టేస్ట్ మనకి నార్మల్ వంకాయ ఎలాంటి వంకాయ టేస్ట్ రాదు. ముళ్ళ వంకాయ మనకి చెట్టుకి ముళ్ళు ఉంటాయని తప్పక అసలు ఓల్డ్ ఏన్షియంట్ వెరైటీ వంకాయ అంటే ఇలా ముళ్ళ వంకాయ చాలా వెరైటీ, మంచి వెరైటీ, చాలా టేస్ట్గా ఉంటుంది వంకాయ. సో ఇది ఎలాంటి నాన్ వెజ్ కాంబినేషన్లో వేసుకున్న మంచి టేస్ట్ అయితే వస్తుంది ఈ వంకాయ వెరైటీ. అండ్ మనం పచ్చడి పెట్టుకున్న బాగుంటుంది, కర్రీ చేసుకున్న బాగుంటుంది, తాలింపు చేసుకున్న బాగుంటుంది. ఈ వెరైటీ మనకు అసలు ఒరిజినల్ వెరైటీ ముళ్ళ వంకాయ. దీని నుంచి హైబ్రిడ్ చేసి మనకి అన్ని వెరైటీస్ వంకాయలు అయితే వచ్చాయి. సో అలా చూసుకుంటే పోతే ఇంకా మిర్చి మొక్కలు, టమోటా ప్లాంట్ అయితే చూసేసాం. లాస్ట్ టైం మంచి ఫ్రూటింగ్ తెలియదు, ఇప్పుడు చూసారంటే మనకి మంచిగా ఫ్రూటింగ్ అయితే వచ్చేసింది. సో ఇది వచ్చేసి మనకి చూస్తానికి బనానా ప్లాంట్ లా ఉంటుంది, కాకపోతే ఇది ఆర్నమెంటల్ ప్లాంట్. మనకి ఇది షో పర్పస్ కి పెట్టుకున్న ప్లాంట్. ఇదైతే మనకి పెన్సిల్ మల్లి చూసారు కదా, పెన్సిల్ మల్లి మంచిగా బ్లూమ్స్ అయితే వస్తున్నాయి. ఇది నార్మల్ మనకి క్రీపర్ మల్లి. ఇవి బార్బడాస్ చెర్రీ మొక్కలు. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి నేరేడు మొక్క. నేరేడు మీరు టమాటోస్ చూసారంటే గార్డెన్ లో ఒక మంచిగా టమాటోస్ చూసారంటే కనిపిస్తున్నాయి కదా, ఫుల్గా అయితే మనకి కాపు అయితే వచ్చేసింది. టమాటో చూసారు కదా ఎంత హెవీగా అయితే టమాటో మొక్క వచ్చిందో. వీటికి మనము ఫస్ట్ నుంచే ప్రాపర్ సపోర్టింగ్ చేయాలి. టమాటా మొక్క ఒకటి, వంగ మొక్క ఒకటి, ఇలాంటి కూరగాయ మొక్కలకి మనం సాప్లింగ్ పెట్టుకున్నప్పుడే మనం ప్లాన్ చేసుకోవాలి. రేపు అనుకున్నామంటే మనం ఖచ్చితంగా అది అవ్వని పని. సో ఎప్పుడైనా సరే మీరు ఇలాంటి మొక్కలు వేసుకున్నప్పుడు ప్రాపర్గా అప్పుడే ఒక స్టిక్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. లేకపోతే వైరింగ్ పద్ధతి ఉంటుంది, ఆ పద్ధతి అయినా మెయింటైన్ చేసుకొని మీరు ప్రాపర్గా స్టార్టింగ్లో మీరు మొక్క పెట్టుకున్నా కానీ అలా చేసుకుంటేనే మనకి మొక్క మంచి షేప్లో వస్తుంది, మంచి దిగుబడి వస్తుంది. ఇలా రావడం వల్ల మనం సపోర్ట్ చేయకపోతే ఏంటంటే మొక్కలు మనకి పడిపోయేది ఏంటంటే కొమ్మలు ఇరిగిపోతాయి దిగుబడికి ఎక్కువ వచ్చినప్పుడు. సో మీరు చేయాల్సిన టిప్ ఏంటంటే మొక్క పెట్టుకున్న వెంటనే దానికి ప్రాపర్ సపోర్టింగ్ అప్పుడే ఇచ్చేసాను వెంటనే. సో నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ చూడండి టమోటాలు, ఇవన్నీ పెద్ద కంటైనర్లు కూడా వేసినాయి కాదు, మన చిన్న చిన్న 15 లీటర్ బకెట్లో వేసినాయి, మంచిగా అయితే కాయ వస్తుంది. ఇవి త్రూ నర్సరీ నుంచి సాప్లింగ్స్ తెచ్చిన మొక్కలే, సీడ్లింగ్ ద్వారా పెంచినవి కాదు, సీడ్లింగ్ ద్వారా పెంచిన చెర్రీ టమాటోస్ అన్ని. సో ఇలాంటి వెరైటీస్ మనము అయిపోయాక ఒక కాయ పక్కన పెట్టేసుకున్నామంటే ఆ సీడ్ని మనం చాలా మొక్కలు చేయొచ్చు. సో అది కూడా ఎలా చేసుకోవాలి నేను నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను మనము. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కాకర, నాటు వెరైటీ కాకర. ఇదైతే ఇప్పుడే పిందె దశలో ఉంది. దీనికి మంచిగా ఇలాంటప్పుడు పోషకాలు ఇచ్చుకోవాలి, మంచి జీవామృతము, అలాగే బోన్ మీల్. నెక్స్ట్ వచ్చేసరికి పూత దశలో ఉన్నప్పుడు ఎప్సమ్ సాల్ట్.
ఇలాంటి సీజన్ మనకి వేరు పురుగు ఎక్కువ వస్తుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే సాఫ్ మన వాటర్లో కలిపేసుకొని మొక్క మొదల్లో పోసేస్తామంటే వేరు పురుగు రాకుండా మనకి మొక్క మంచి కండిషన్లో ఉంటుంది. ఇవన్నీ మెయింటైన్ చేస్తే మనకి గార్డెనింగ్ అంటే అంత ఈజీ ఏం కాదు అనుకున్నంత. మనకి మొక్కలు గ్రీనరీగా వస్తే అది సరిపోదు. ఇంకో విషయం చెప్పాలి ఏంటంటే ఎక్కువ ఆకులు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆకులు కట్ చేసేయాలి. ఆకులు ఉన్నప్పుడు కాయ తక్కువ ఉంటుంది, ఆకులు తక్కువ ఉన్నప్పుడు కాయ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనం ఇచ్చే మొక్క పోషకాలన్నీ ఆకులు తీసేసుకుంటాయి. మనం ఆకులు కట్ చేయడం వల్ల ఏంటంటే ఆ పోషకాలు కాయకి వెళ్ళి కాయ మంచి సైజ్ వస్తుంది. సో ఇది కూడా మీరు చేయాల్సిందే terrace garden చేసేవాళ్ళు. నేల మీద వేసిన వాళ్ళు కూడా ఖచ్చితంగా కట్ చేస్తారు. బట్ terrace garden మనకి ఎక్కువ దిగుబడి రావాలంటే ఈ టిప్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. సో మనం ఇలా చూసుకుంటూ పోతే ప్యాషన్ ఫ్రూట్ లాస్ట్ టైం మనం చూసినప్పుడు కొంచెం ఎండిపోయింది. ఇప్పుడు చూసారంటే మనకి న్యూ బ్రాంచెస్ అయితే వస్తున్నాయి. ఈ సీజన్లో మనకి ఎలాంటి మొక్కని ఈజీగా సర్వైవ్ అవుతుంది. ఎవరైనా కొత్తగా గార్డెన్ చేయాలనుకున్న వాళ్ళు ఈ సీజన్లో స్టార్ట్ చేస్తే చాలా బాగుంటుంది. సో ఇలా చూసుకుంటా పోతే మనకి ఇక్కడ అంతా ఫ్లవర్స్, కోలియస్ ఇందాక ఒక 2 కలర్స్ చూస్తే మీరు ఇంకో colour coleus. Next dragon fruit corner లో ఎప్పుడైనా డ్రాగన్ ఫ్రూట్స్ కార్నర్సే ప్రిఫర్ చేయండి, ఎందుకంటే అవి ముళ్ళు మనకి చాలా పెయిన్ గా ఉంటుంది. ఇలా కార్నర్స్ వేయడం వల్ల ఏంటంటే మనకి తగలవు, మంచిగా ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి వాక్కాయ చెట్టు. ముళ్ళు చూసారు కదా ఎంత షార్ప్ గా ఉన్నాయో. సో ఇది కూడా అడ్జస్ట్ లో ఉండడం వల్ల మంచిది, మనకి కోతులు అలాంటివి రాకుండా ఉంటాయి. ఇది కూడా ప్రూనింగ్ చేసాక ఇప్పుడు ఎగురు వస్తుంది. ఇది కూడా మనకి కుండీలో మంచిగా అయితే వస్తుంది వాక్కాయ చెట్టు. ఇంకా అలా చూసుకుంటే స్నేక్ ప్లాంట్స్, ఇలా ఇవన్నీ క్రోటన్ వెరైటీస్. ఇవి వచ్చేసి రెయిన్ లిలీస్. మొక్కలు చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయి. రెయిన్ లిలీస్ ఇంత పెద్దగా రావు, చూస్తానికి ఉల్లి చెట్టు ఉన్నట్టుంది, ఎంత మంచిగా వచ్చింది రెయిన్ లిలీస్. ఇందాక మనం చూసిన కోలియస్, ఇది ఇంకో వెరైటీ కోలియస్. ఇక్కడ చూసారంటే మనకి రౌండ్ ఆనపకాయ ఉంది, చూసారు కదా. ఆనపకాయ ఇప్పుడు పిందె దశలో ఉంది. ఇలా పిందె దశలో ఉన్నప్పుడు మనం మంచి జాగ్రత్తలు తీసుకోవాలి. మనము వన్స్ పిందెలు మొదలయ్యాక సపోర్టింగ్ చేయాలంటే చాలా కష్టము. ఎప్పుడైనా సరే తీగజాతి మొక్కలకి మనం సపోర్టింగ్, తీగజాతనే కాదు ఎలాంటి కూరగాయ మొక్కలకైనా సపోర్టింగ్ స్టార్టింగ్ చేయాలి. వన్స్ అవి తీగలన్నీ వచ్చేసి పూత దశలో ఉన్నప్పుడు మనం మార్చాలంటే మార్చలేము. మార్చిన చెట్టు కొంచెం సర్వైవ్ అవ్వడం కష్టం, కొమ్మలు ఇరిగిపోవడం, పూత రాలిపోవడం అలాంటివి జరుగుతూ ఉంటుంది. సో మన స్టార్టింగే ఒక ప్లాన్ అరేంజ్ చేసుకుంటే గార్డెనింగ్ అనేది మంచిగా అయితే మనకు గ్రో అవుతుంది. నెక్స్ట్ మల్బెర్రీస్ చూసారు కదా, చెట్టు ఫుల్గా అయితే మల్బెర్రీస్ ఉన్నాయి, అన్ని పచ్చికాయలు. ఇంకా ఇది కూడా చూసారంటే మనము వాటర్ can లో పెట్టుకున్న మొక్క ఎంత మంచిగా ఉందో చూసారు కదా, ఫుల్గా అయితే వచ్చేసాయి మల్బెర్రీస్. మల్బెర్రీ మొక్క మనకి మంచి ఫ్రూట్ వెరైటీ, దీంట్లో మంచి పోషకాలు కూడా లభిస్తాయి. And through of the year మనకి ఫ్రూటింగ్ కావాలంటే మల్బెర్రీ మొక్క ఒకటి ప్రిఫర్ చేయొచ్చు. నెక్స్ట్ ఇలా వచ్చేసరికి మనకి ఇది స్వీట్ నారింజ మొక్క. ఇప్పుడిప్పుడే మొక్క మనకి మంచి హెల్దీ కండిషన్లో వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ బీరకాయ చూసారంటే చూసారు కదా, ఇది లాంగ్ వెరైటీ బీరకాయ. ఈ చెట్టుకి ఎంత మంచి కాసిందో. ఇది బీరకాయ మొక్క, ఆనపకాయ మొక్క రెండు ఒకటే కంటైనర్లో పెట్టుకుంది. ఇది వచ్చేసి వైట్ కాకర, పిందెలు ఇప్పుడే ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఉసిరి మొక్క. చూసారంటే మీరు 100 రూపీస్ టబ్లో అయితే ఉసిరి మొక్క పెట్టుకున్నాం. ఎప్పుడైనా సరే ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టుకునేటప్పుడు కొంచెం 100 రూపీస్ టబ్స్ కానీ లేదా కొంచెం పెద్ద టబ్స్ అయినా ఇలాంటివి ప్రిఫర్ చేయడం వల్ల మనకి కొంచెం మొక్క హ్యాపీగా ఈజీగా సర్వైవ్ అవుతుంది. ఎందుకంటే నేను మొక్కల్ని కూడా మనుషులతోనే భావిస్తాను. ఎందుకంటే మొక్కలకి కూడా మనము ఇప్పుడు మనకి ఎలా బాగాలేకపోతే మనం మెడిసిన్ తీసుకుంటాం, మొక్క కూడా వాటికి కొన్ని స్టేజ్లో ఉన్నప్పుడు మనం అలాంటి మందులు ఇవ్వడం వల్ల మనకి మొక్కలు మంచిగా వస్తాయి. లైక్ ఎలా అంటే మనం కాల్షియం కోసం మిల్క్ అయితే తీసుకుంటాం, అలాగే మొక్కలకి కూడా కాల్షియం కోసం మనము పుల్లటి మజ్జిగ ఇవ్వచ్చు, పాలు కూడా పచ్చి పాలు మనం పాలలో డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వచ్చు. ఇవ్వడం వల్ల కాల్షియం వస్తాయి. సో అలాగా చేయడం వల్ల ఏంటంటే మొక్క మనకి హెల్తీగా ఉంటుంది. మనమైతే ఎలా హెల్తీగా ఉంటాం అయ్యో అలాగే హెల్తీగా ఉంటాయి. సో నేను ఎప్పుడు కూడా మొక్కని మనిషితోనే భావిస్తాను. సేమ్ మనము ఎంత హెల్తీగా ఉంటాం మొక్కలు కూడా అంత హెల్తీగా ఉంటాయి. మొక్కలు ఎంత హెల్తీగా ఉంటాయో వాటి నుంచి తీసుకున్న ఫ్రూట్స్ వల్ల మనం అంత హెల్తీగా ఉంటాం. సో మొక్కని ఎప్పుడు మనిషితో భావించి మనం కేర్ తీసుకోవాలి. నెక్స్ట్ చూసామంటే ఇది వచ్చేసి మనకి బత్తాయి చెట్టు, ఇప్పుడే ఫ్లవరింగ్ పిందె దశలో ఉంది. చూసారంటే ఇదండి మనకి పిందెలు కనిపిస్తున్నాయి కదా, పిందె దశలో ఉంది. సో ఇలాంటప్పుడు మనం జాగ్రత్త తీసుకోవాలి. ఈ సీజన్ మనకి అన్ని మొక్కలు హెల్తీగా కనిపిస్తాయి. సమ్మర్ సీజన్కి మనం సేవ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి సైప్రస్ వైన్, కాశీరత్నాలు అంటారు, ఫుల్ ఫ్లవరింగ్ లో ఉంది. నెక్స్ట్ ఇది మిర్చి. నా షార్ట్ వీడియోస్ లో చూసారంటే ఈ మిర్చి మీకు కనిపిస్తుంది, బుల్లెట్ మిర్చి టైప్ లో ఉంటుంది. పైకి వస్తాయి ఈ మిర్చి, మనకి రెగ్యులర్ మిర్చిలా కాకుండా ఈ మిర్చి పైకి వస్తుంది. ఇది వచ్చేసి మనకి పన్నీర్ రోజులో క్రిమ్షన్. ఈ పొగడ బంతి చూసారు కదా, అసలు ఎంత బుషీగా ఉందో, ఫుల్ ఫ్లవరింగ్ అయితే ఉంది. ఇలాంటివి పెట్టుకోవడం వల్ల పాలినేషన్ మంచిగా జరుగుతాయి. కాస్మోస్, బంతి, చామంతి, పొగడ బంతి ఇలాంటి మొక్కలు పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి గార్డెన్కి ఒక మంచి బ్యూటీనెస్ వస్తుంది అండ్ పాలినేషన్కి మంచి అట్రాక్ట్ అవుతుంది ఫ్లైస్కి. సో ఇది వచ్చేసరికి మనకి స్వీట్ పొటాటో వైన్. ఇది ఈజీగా మనం స్టెమ్స్తో ప్రాపగేట్ చేయొచ్చు. సో మన గార్డెన్లో ఉన్న మొక్కలే కాదు, చాలా మొక్కలు కూడా మనము స్టెమ్స్ అయితే ప్రాపగేట్ చేయొచ్చు. మీకు కనుక ఏ మొక్కలు అయితే మనం స్టెమ్స్తో ప్రాపగేట్ చేస్తాం అనుకుంటారో అవి నాకు కామెంట్ చేశారంటే నేను ఒక వీడియో చేస్తాను, ఏ మొక్కలు అయితే మనకి స్టెమ్స్తో గ్రో అవుతాయో. నెక్స్ట్ చూసారంటే ఇవి సెంటి జాజి మొక్కలు, చాలా స్మెల్ అయితే వస్తాయి, చాలా బాగుంటుంది ఈ మొక్క. అసలు గార్డెన్లో ఒక్క సైడ్ ఉంటే మొత్తం స్మెల్ వస్తుంది, అంత మంచి మొక్క ఇది, చాలా బాగుంటుంది ఈ వెరైటీ మొక్క. చూసారా, ఈ రెండు ఇలా వేసుకున్నాము. ఇది వచ్చేసి నీమ్ గ్రాస్, లెమన్ గ్రాస్. ఈ సీజన్ మనం ఎస్పెషల్లీగా చెప్పుకోవాల్సింది డిసెంబరాల మొక్కలు. చూసారు కదా డిసెంబరాల మొక్క ఎంత మంచిగా ఉందో కలరు, చాలా మంచి బ్యూటీనెస్ తెస్తుంది గార్డెన్కి డిసెంబరాల మొక్క. ఈ వెరైటీ డిసెంబరాల్లో మన దగ్గర వైట్, రెడ్ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్, అంటే బ్లూ కలర్లో ఉంటుంది లైట్గా. ఈ వెరైటీ కూడా మనకి చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇలా చూసుకున్నాం అంటే వంకాయ చెట్లు, ఇవన్నీ చూసారు ఇప్పుడే పిందె దశలో ఉన్నాయి. ఇవి వచ్చేసి కోలియాస్, ఇంకో వెరైటీ కోలియాస్. ఇది వచ్చేసి గ్రీన్ రోజ్, మనకి గ్రీన్ కలర్లో వస్తుంది రోజ్ ఫ్లవర్ అనేది.
సో ఈ పార్ట్ అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. నెక్స్ట్ ఆ పార్ట్ సపరేట్గా ఒక వీడియో చేసి చూపిస్తాను మీకు. ఈ మొక్క వచ్చి ఇది నాటు పుదీనా మొక్క, మనకి చాలా హెల్దీగా ఉంది. ఇది వచ్చేసి గ్రీన్ లాంగ్ మల్బెరీస్. నెక్స్ట్ చూసుకున్నాం అంటే ఈ క్రింద క్రోటన్ మొక్కలు, అక్కడ కొబ్బరి మొక్క అయితే ఉంది, అది చూపిస్తాను. కొబ్బరి మొక్క గురించి సపరేట్గా ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నా. మీరు కనుక సపోర్ట్ చేసండి కొబ్బరి మొక్క గురించి నేను ఒక సపరేట్ వీడియో అయితే చేస్తాను. అసలు ఇదైతే ఎల్లో లాంతర్ మందారము. సో ఇవైతే తలంబ్రాల చెట్లు అంటారు, చాలా బాగుంటాయి అసలుకి. రోడ్ సైడ్ పిచ్చి పిచ్చిగా పూస్తాయి మనకి పింక్ వైట్, బట్ దీంట్లో ఇది రెడ్ ఎల్లో కలర్, చాలా బాగుంది. ఈ వెరైటీ ఫ్లవర్స్ చాలా బాగుంటాయి కూడా. నెక్స్ట్ చూసామంటే మనము ఇది లావెండర్ కలర్ శంకు. ఇవి వచ్చేసి నూరు వరహాల్లో మనకి పింక్ రెడ్. ఇది ముద్ద నందివర్ధనము. మీరు ఇలా వచ్చంటే ఇంకా రోజెస్, వంకాయలు చెప్పుకోవచ్చు. అసలు ఎంత హెల్దీగా ఉన్నాయో చూసారు కదా వంకాయ మొక్కలు, మనకి గుత్తులు గుత్తులుగా అయితే వంకాయలు అయితే మనకి వస్తున్నాయి, ఎంత మంచిగా ఉన్నాయో. ఇది పర్పుల్ లాంగ్ వంగ. నెక్స్ట్ ఇది చూసారంటే ఇది సన్నజాజి చెట్టు. ఇది పర్పుల్, డార్క్ పర్పుల్, ఇది పింకిష్ పర్పుల్. ఇది ఇంకో రకం వెరైటీ. ఈ వెరైటీ మొక్కలు వేసుకోవడం వల్ల మనకి ఎక్కువ దిగుబడి వస్తుంది, బంచెస్ బంచెస్గా వస్తాయి. నెక్స్ట్ మీరు చూసారంటే సర్ప్రైజింగ్ టమోటో. టమోటో చూసారు కదా మనకి ఎంత మంచి దిగుబడి అయితే వచ్చింది మొక్కలకి. కేవలం చూసారంటే చిన్న కంటైనరే, దిగుబడి మాత్రం బాగా వచ్చింది. మన మొక్క చూస్ చేసుకున్నప్పుడు మంచి వెరైటీ మొక్క చూస్ చేసుకోవాలి, అప్పుడే మనకి మంచి దిగుబడి వస్తుంది. ఇది వచ్చేసి ఆల్ స్పైసెస్ మొక్క, లవంగం మొక్క కూడా అంటారు. దీనికి లవంగం, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు అన్ని ఈ మొక్కలకు వస్తాయి. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇది సన్ఫ్లవర్ టైప్ లో ఫ్లవర్స్ అయితే వస్తాయి, ఇంకా ఫ్లవరింగ్ అయితే రాలేదు. చాలా బాగుంటుంది ఈ ఫ్లవర్స్ కూడా. ఇక్కడ మీరు చూసంటే సర్ప్రైజింగ్ వైట్ కాకర, వైట్ లాంగ్ కాకర చూసారు కదా ఎంత బాగుందో. మనకి రెగ్యులర్ కాకర కాకుండా ఇది వైట్ లాంగ్ కాకర. సో ఇదైతే చూసిందే టెంకాయ చెట్టు. ఇది 1 year అవుతుంది అనుకోండి ప్లాంట్స్ పెట్టి మేడం గారు. సో ఈ మొక్క మనకి మంచిగా గ్రో అయితే చూడాలి. ఇది ఒక ఎక్స్పెరిమెంట్ అనుకోవచ్చు ఈ గార్డెనింగ్ కల్లా. ఎవరి టెర్రస్ లో కొబ్బరి మొక్క అయితే పెట్టారు, మేడం కొత్తగా ఎక్స్పెరిమెంట్ చేశారు. సో దీనికి కాస్తే మాత్రం అది వండర్ అవుతుంది. సో ఇంకా మరి చూసారంటే ఇటంతా వంకాయ చెట్లే ఉన్నాయి. ఇది మనకి రెగ్యులర్ మార్కెట్లో అమ్మే వంకాయ, ఇప్పుడే కింద దశలో ఉంది. ఇది చింత చెట్టు మొత్తం ప్రూన్ చేసేసారు, చింత చిగురు వస్తుంది కాబట్టి. నెక్స్ట్ చూసారంటే ఇక్కడ లిల్లీ మొక్కలు. ఇది మిరప మందారం, రెడ్ మిరప మందారం, మిర్చి మందారం కూడా అంటారు. ఇది కంప్లీట్ గా మనకి విచ్చుకోదు, అలా వస్తుంది. ఇది ఇంకో స్వీట్ పొటాటో వైన్. ఇది రాఖీ ఫ్లవర్. ఇది వచ్చేసి మనకి రాఖీ ఫ్లవర్, ఇది స్వీట్ పొటాటో వైన్. నెక్స్ట్ చూసారంటే మీకు బంతి పువ్వు చెట్లు చూపిస్తాను. చూసారు కదా బంతి పూలు ఎంత ముద్దగా వచ్చాయో. ఇది ఆరెంజ్ కలర్, ఇది ఎల్లో కలర్, 2 వెరైటీస్ బంతి పూలు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఆర్చిడ్ రోజు. ఈ రోజు అయితే ఎంత చూసారు కదా మొగ్గలు ఎలా వచ్చాయి, అసలు ఎంత బ్యూటీగా ఉందో. ఫుల్ అయితే మొగ్గలు వచ్చేసాయి. ఇది మనకి Kashmir rose variety, but orchid rose అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా, ఫుల్ బడ్స్ అయితే వచ్చేసాయి. ఇది మార్నింగ్ గ్లోరీ మొక్క.
Morning glory. ఇంకా ఇటు వచ్చేసరికి ఇది లావెండర్ కలర్ శంకు పువ్వు, దొండ పువ్వు, ఫుల్ సీడ్స్ ఉన్నాయి, చాలా సీడ్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి పువ్వు దానిమ్మ, పువ్వు అయితే రాలిపోయింది. చూసారు కదా ఎంత పెద్దది వచ్చిందో, చాలా పెద్దగా ఉంటుంది. ఇది ఓన్లీ ఆర్నమెంటల్ పర్పస్, దీని నుంచి మనకి దానిమ్మకాయలు అయితే కాయవు, జస్ట్ ఇది ఆర్నమెంటల్, అంటే ఒక గార్డెన్కి బ్యూటీనెస్ తెస్తుంది. ఇవన్నీ క్రోటన్ వెరైటీసే. నెక్స్ట్ అది చూసారంటే ఇది మునగ చెట్టు పైకి వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఇది బుష్ విరజాజి. ఇవన్నీ వంకాయ చెట్లు. చూసారు కదా, ఇది వైట్ లాంగ్ వంకాయ. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉంది అసలు. చూస్తానికి ప్లాస్టిక్ వంకాయ ఉన్నట్టుంది. వంకాయలు ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి. అక్కడ బొట్టులో అయితే కొన్ని హార్వెస్ట్ చేస్తున్నాం, చూపిస్తాను మీకు వంకాయలు.
స్టార్ట్.
సో ఇక్కడంతా వంకాయ చెట్లు ఉన్నాయి. కొన్ని వంకాయలు అయితే ఆల్రెడీ హార్వెస్ట్ చేసేస్తున్నాయి. ఇవన్నీ వంకాయ చెట్లే. ఈ గార్డెన్లో మోస్ట్లీ వంకాయ చెట్లు అయితే ఎక్కువ ఉంటాయి, అన్ని వెరైటీస్ చాలా బాగా అయితే వస్తుంది. ఇంకోటి స్ట్రాబెర్రీ గువా, ఇది ఫస్ట్ టైం ఫ్లవరింగ్ అయితే వస్తుంది, ఇప్పుడే ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది స్ట్రాబెర్రీ గువా. సో దాన్ని ఈసారి చూడాలి ఫ్రూటింగ్ ఎలా వస్తుందో. సో ఇవన్నీ వచ్చేసి ఇంకా ఆర్నమెంటల్ ప్లాంట్స్, మనకి క్రీపర్ వెరైటీస్ కొంచెం షో పర్పస్ కోసం. ఇదంతా మనకి చిట్టి చామంతి. సో ఇదైతే Part-1 gardening. ఇంక Part-2 అయితే మీకు చూపిస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching this video.